దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ దినము సాయంకాల వాక్య ధ్యానమునకు మీ అందరికీ స్వాగతం. అయితే ఈ దినము సాయంకాల వాక్య ధ్యానముగా మరి మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎస్తేరు గ్రంథమును మనము ధ్యానము చేస్తున్నాము. అయితే నిన్న దినము కూడా మరి ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని ధ్యానము చేశాము. ఈ దినము ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానము చేద్దాము. అయితే ఇక్కడ ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయం 4వ వచనంలో ఈ విధముగా ఉందండి. అతడు తన మహిమగల రాజ్యము యొక్క ఐశ్వర్య ప్రభావములను, తన మహత్వాతిశయ ఘనతలను అనేక దినములు అనగా 180 దినములు కనబర్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు మరి అహష్వేరోషు, పారసిక రాజైన అహష్వేరోషు మరి ఆ షూషను కోటను రాజధానిగా చేసుకొని ఏలినాడు. మరి అందునిమిత్తమే మరి ఆ షూషను కోటలో మరి విందు ఏర్పాటు చేసినాడు. మొత్తము 180 దినములు అంటే లెక్క ప్రకారము 6 నెలలు కూడా మరి అక్కడ విందు ఏర్పాటు చేసినాడు. మరి ఆ రాజు మరి షూషను కోటను రాజధానిగా చేసి ఏలనారంభించినాడు. మన ఆత్మీయ అర్థంగా ఇది తీసుకుంటే మరి ఈ దినము దేవాది దేవుడు మన హృదయాన్ని ఏలుతున్నాడు, మన మనస్సుని ఏలుతున్నాడు. మన మనస్సుని ఏలే దేవాది దేవుడు అయి ఉంటున్నాడు. మరి పరిశుద్ధ గ్రంథములో రోమా 6వ అధ్యాయము 11వ వచనము నుండి 14వ వచనం వరకు మనం చూసుకుంటే, చావునకు లోనైన ఈ శరీరమును ఆత్మను దేవుడు ఏలేవాడిగా ఉన్నాడు, ఏలే దేవుడిగా ఉన్నాడు. ఏ దినమైతే దేవుడి మందిరములోకి వచ్చి మన ఆత్మ శరీరమును, మన జీవనం పూర్తిగా దేవునికి అంకితం ఇచ్చి దేవుని మందిరంలో గోజాడగలిగితే, ప్రార్థన చేయగలిగితే, దేవుడి మందిరంలో గోజాడి ప్రార్థించగలిగితే దేవుడు మనల్ని ఏలే రాజుగా ఉన్నాడు, మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. మన హృదయం అనే రాజ్యమును, కోటను ఏలే రాజుగా దేవుడున్నాడు. గొప్ప దేవుడండి ఆయన, గొప్ప దేవుడై ఉంటున్నాడు. చావునకు లోనైన ఈ శరీరమును ఏలే దేవుడుగా ఉంటున్నాడు, ఈ ఆత్మను ఏలే దేవుడుగా ఉంటున్నాడు. అయితే ఆ దినము యోబు తన కన్నులతో నిబంధన చేసినాడంట. తన కన్నులతో నిబంధన చేసినాడు. పాపమును కానీ ఏ చెడును కానీ చూడొద్దని తన కన్నులతో నిబంధన చేసుకున్నాడు. ఈ దినము మన శరీరంలో ఉన్న అవయవములతో మనము నిబంధన చేసుకునే వారిగా ఉండాలి.
ఆ నిబంధన చేసుకున్న వారిగానే కాకుండా దాన్ని ఆచరించే వారిగా కూడా మనం ఈ దినము ఉండవలసి ఉంటుంది. మనము ప్రతి దినము కూడా దేవుని మందిరంలో మన శరీర అవయవములతో నిబంధన చేసుకునే వారిగా ఉండాలి. రోజు కన్నుల ద్వారా నిబంధన చేసుకునే వారిగా ఉండాలి. దేవా, నా కన్నుల ద్వారా చెడును చూడొద్దు, ఈ లోకపరమైన ఆశని చూడొద్దు, ఈ లోకంలో నన్ను నా కళ్ళకి ఆకర్షణీయంగా ఉండేటి వేటి వైపును నా మనస్సును మరలించకుండా నా కన్నులను నేను ఆధీనంలో ఉంచుకోవాలి. అటువంటి శక్తిని బలమును దయచేయని నిబంధన చేసుకోవాలి. మన కాళ్ళ ద్వారా మనం నిబంధన చేసుకోవాలి. దేవా, నేను చెడు మార్గమును నడవద్దు, చెడు త్రోవలో నేను నడవద్దు, పాపులు నడిచే త్రోవలో, ద్రోహులు నడిచే త్రోవలో, ఏ త్రోవలో, చెడు త్రోవలో నేను నడవద్దు, చెడు మార్గము గుండా నేను వెళ్ళొద్దు, ఊబిలోకి లాగే చెడు మార్గము గుండా నేను నడవద్దు అని చెప్పేసి ఆ చెడు మార్గం గుండా నడిపే కాళ్ళ ద్వారా మనము నిబంధన చేసుకునేవారుగా ఉండాలి. ముఖ్యముగా మన మనస్సు ద్వారా మనము నిబంధన చేసుకునేవారుగా ఉండాలి. మన హృదయము ద్వారా, మన మనస్సు ద్వారా మనం నిబంధన చేసుకోవాలి. దేవా, నా హృదయంలో ఎటువంటి చెడు తలంపులు, ఎటువంటి చెడు ఆలోచనలు, చెడు తలంపులు జరిగించే కార్యములు ఆలోచన చేసే మనస్సు, ఆ మనస్సుని మార్చుకునే శక్తిని, బలమును నాకు దయచేయు. అటువంటి చెడు తలంపులు, చెడు ఆలోచనలు చేయకుండా ఉండుటకై నీ ఆత్మను నాకు దయచేయు, నీ ఆత్మ నడిపింపును నాకు దయచేయు అని చెప్పేసి మనం దేవుడి మందిరంలో నిబంధన చేసుకునే వారిగా ఉండాలి. ముఖ్యముగా మన నాలుక ద్వారా, మన నోటి ద్వారా మనం నిబంధన చేసుకునే వారిగా ఉండాలి. అయితే యాకోబు పత్రిక, యాకోబు 3వ అధ్యాయంలో యాకోబు అంటాడు కదండి, ఒక చిన్న నిప్పంట పెద్ద అడవిని కాల్చేస్తుంది. అటువంటి నిప్పుకి కలిగిన శక్తి మన నాలుకకు కలిగి ఉందని చెప్పేసి యాకోబు భక్తుడు అంటున్నాడు. చూడండి, నిజమే, ఒక చిన్న నిప్పు అడవిని మొత్తము కాల్చేస్తుంది. అటువంటిది శక్తి లేని నాలుక, నరము లేని నాలుక, బలహీనమైన ఒక అవయము కలిగిన మన శరీరంలో బలహీనమైన ఒక అవయము అది నాలుకగా ఉంటున్న ఆ నాలుకనే ఒక కుటుంబాన్ని కూల్చేయగలుగుతుంది, ఒక వ్యక్తి జీవితాన్ని కూల్చేయగలుగుతుంది. ఆ నాలుక ఎన్నైనా చేయగలుగుతుంది. అందుకే మొదటగా మన నోటికి కళ్ళము వేసుకునే వారిగా ఉంటూ మన నోటికి, మన నాలుకను మనము నిబంధన చేసుకునేవారిగా ఉండాలి. చెడు మాటలు మాట్లాడొద్దు, ఒక హృదయాన్ని బాధ పెట్టే మాటలు మాట్లాడొద్దు, అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, లోకపరమైన మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి మన నాలుకను మనము నిబంధన చేసేవారిగా దేవుడి మందిరంలో ఉండాలి. ఆ విధముగా మనము ఉండగలగాలి.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మరి పారసిక రాజు మరి 6 నెలలు మరి విందు ఏర్పాటు చేసినాడు. విందు ఏర్పాటు చేసి మరి అక్కడున్న రాజ్య ప్రజలందరినీ కూడా పిలిచి, ప్రధానులను కానీ బలశాలులను కానీ పరాక్రమశాలను అందరినీ కూడా పిలిచి విందు ఏర్పాటు చేసినారు. ఆ విందు వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళ శరీరానికి బలం ఇయ్యొచ్చు కొద్దిగా, అది శరీరకరమైన విందు. కొన్ని దినముల వరకు వాళ్ళకి అది గుర్తుండిపోయే విందు. ఆ విందు తీసుకున్నప్పుడు కొద్దిగా ధైర్యం, అంటే ఒక రకమైన శక్తిని ఇవ్వచ్చు. ఆ పరమైన విందుని రాజు ఆ ప్రజలకు అందించినాడు. కానీ మన పరలోకపు తండ్రి మనకి ఎటువంటి విందుని ఇస్తున్నాడంటే, సామెతలు 15వ అధ్యాయము 15వ వచనం ప్రకారము సంతోష హృదయానికి నిత్యపు విందు అనుగ్రహించే దేవుడై ఉన్నాడండి మన దేవుడు. మన హృదయాన్ని సంతోషపరిచే నిత్యపు విందు. ఆ నిత్యపు విందు ఏందయ్యా అనంటే వాక్యం అనే నిత్యపు విందుని మనకు అనుగ్రహించేవాడై ఉంటున్నాడు. దేవుడి మందిరంలో ప్రతి దినము కూడా వాక్యం అనే విందుని మనకి దేవాది దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నిజమండి, ఈ వాక్యం అనే విందు లేక ఎంతోమంది బ్రతుకులు అతలాకుతలమవుతున్నాయి. ఎన్నో రాజ్యాలు, ఎన్నో దేశాలు, ఎన్నో రాష్ట్రాలు ఈ పరిశుద్ధ వాక్యము కలిగిన ఈ బైబిల్ లేక ఎంతోమంది అతలాకుతలమవుతున్నారు. రీసెంట్లీ నేను కూడా యూట్యూబ్లో చూసినప్పుడు ఏదో దేశపు ప్రజలు మరి అండర్ గ్రౌండ్లో ఆరాధన చేసుకుంటున్నారు. వారికి అనుకోని రీతిగా బైబిల్ దొరికినప్పుడు వాళ్ళు ఎంతో ఆశతో, తృష్ణతో ఆ బైబిల్ని ముద్దాడడము, గుండెలకు హద్దుకోవడము, వాళ్ళ కళ్ళలో నుండి కన్నీరండి, ఏడుస్తున్నారు. వారిని చూసినప్పుడు నాకు కూడా బాధ, ఒక రకమైన సంతోషం కలిగింది. ఎందుకంటే ఇన్ని దినములకైనా వాళ్ళకి ఆ జీవము కలిగిన వాక్యము వారి చేతికి అందింది కదా అని సంతోషం. అయితే బాధ ఎందుకు కలిగిందంటే వాళ్ళకి అటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి ఉన్నను కూడా ఎన్నో స్ట్రగుల్స్ మధ్యన వాళ్ళు ఆరాధన జరిపిస్తూ వాక్యమును వింటున్నారు, వాక్యమును ప్రచురము చేస్తూ జీవగ్రంథమును ధ్యానిస్తున్నారు, వాక్యమును ధ్యానిస్తున్నారు, పరిశుద్ధ గ్రంథమును. కానీ ఈ దినములలో ఈ పరిశుద్ధ గ్రంథము మనకు సమీపముగా ఉన్నను, మన దగ్గర ఉన్నను, మన చేతుల్లో ఉన్నను, మన ఇంట్లో ఉన్నను, దీనిని ధ్యానించలేని పరిస్థితిలోకి మనము వస్తున్నాము. దీనిని ధ్యానించి ఇది మన హృదయంలో నిలుపుకోలేని పరిస్థితిలోకి మనం వస్తున్నాము. మందిరానికి రాలేని పరిస్థితిలో వస్తున్నాము, ఆరాధన చెయ్యలేని పరిస్థితిలోకి వస్తున్నాము.
ఇటువంటి పరిస్థితిలో మనము మారిపోయిన వారిగా ఉన్నాము. అయితే ఆనాడు దావీదు రాజు 20వ కీర్తనలో ఒక మాట అన్నాడు కదండి, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను అని చెప్పేసి. దావీదు రాజుకి ఏం తక్కువ అండి? డబ్బు తక్కువనా? హోదా తక్కువనా? ఆయన ఒక రాజ్యానికి రాజు, ఆయన దగ్గర సమస్తము ఉంటుంది, ఐశ్వర్యం ఉంది, ఘనత ఉంది, పేరుంది, ప్రఖ్యాత ఉంది, పెద్ద సైన్యం ఉంది, గుర్రములు, రౌతులు, రథములు అన్నీ కూడా ఆయనకు ఉన్నాయి. ఆయనను ఆయన హృదయము ఏమి కోరుకుంటుంది అని అంటే ఐశ్వర్యమును కోరుకోవట్లేదు, ఘనతను కోరుకోవట్లేదు. ఆయన హృదయము చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదాన్ని అంటే ఆయన హృదయము ఆ విధముగా కోరుకుంటుంది, నేను చిరకాలము కూడా యెహోవా మందిరములో నేను నివాసము చేయాలనుకుంటున్నాను. ఈ దినమున మనకి ఎటువంటి ఐశ్వర్యము లేదు, ఎటువంటి ఘనత లేదు, ఎటువంటి పేరు ప్రఖ్యాత లేదు. మనం ఒకరోజు కష్టపడితేనే మనకి మన రోజు వెళ్ళబుచ్చుతుంది. మనం రోజంతా ప్రయాసము చేస్తేనే మన జీవనము మనం సాగించగలుగుతాము. మనం ఒక రోజంతా పని చేస్తేనే మన కష్టార్జితము మన చేతికి వస్తుంది. ఇటువంటి పరిస్థితిలో, ఇటువంటి దీనస్థితిలో కూడా మనము మన దేవుడి సన్నిధిని మనం ఆశ్రయించలేకపోతున్నాము, ప్రార్థించలేకపోతున్నాము, వాక్య ధ్యానము చేయలేకపోతున్నాము. చూడండి, ఏ దినమైతే నీకు ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో, నీకు శ్రమలు ఉన్నాయో, నువ్వు అనారోగ్యము చేత బాధపడుతున్నావా, నీ శరీరము సహకరించట్లేదా, ఏ విషయంలో అయినా నువ్వు బాధపడితే మనము దేవుని మందిరానికి వచ్చి మనము దేవుల్లో గోజాడి దేవుణ్ణి ప్రార్థించగలిగితే ప్రతి పరిస్థితి నుండి నిన్ను బయటపడేసే దేవుడు అండి. గొప్ప దేవుడు. హల్లెలూయా. గొప్ప దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన గొప్ప రాజు అయి ఉంటున్నాడు. నిజముగా దేవుడు మనల్ని నడిపించే దేవుడు అయి ఉంటున్నాడు. అదేవిధంగా కీర్తనలు 105:4 వచనములో ఈ విధముగా ఉంటుంది కదండి, మొదటగా ఆయన సన్నిధిని, మొదటగా ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి అని చెప్పేసి కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. మరి మొదటగా మనం ఏం వెతుకుతున్నాము? మన శ్రమలలో, ఇరుకులలో మనం ఆ శ్రమల నుండి ఎలా బయటపడదామా, మన ఇరుకుల నుండి ఎలా బయటపడదామా, మనకున్న అనారోగ్యం నుండి ఎలా మనము స్వస్థత నొందుకుందామా అని చెప్పేసి వేరే వేరే దారులు గుండా మనం వెళ్తున్నామే కానీ మొదటగా ఆయన సన్నిధిని వెతికే వారిగా మనము లేము.
ఆయన సన్నిధికి వచ్చి ఆయన మొదటగా ఆయన సన్నిధిని వెతుకుతూ ఆయన జీవవాక్యమును మనము ధ్యానించగలిగితే దేవుడు అన్ని పరిస్థితులను కూడా మనకి అనుకూలముగా మార్చే దేవుడై ఉంటున్నాడు. నీ రోగమును కొట్టివేసే దేవుడై ఉంటున్నాడు. నీకున్న ఇరుకులు, ఇబ్బందులు సమస్తమును, నువ్వు పడుతున్న బాధల నుండి నిన్ను దూరపరిచే దేవుడై ఉంటున్నాడు నా దేవుడు. అట్టి విధముగా దేవుడు ప్రతిరోజు మనల్ని దర్శిస్తున్నాడు. కానీ మనము దేవుణ్ణి వెతకని వారిగా ఉంటున్నాం, దేవుణ్ణి ఆశ్రయించని వారిగా ఉంటున్నాం. ఈ దినములలో మందిరానికి రావడానికి ఎన్నో వసతులు ఉన్నాయి, ఎన్నో రకాల దారులున్నాయి. కానీ మనము దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేసేవారిగా ఉంటున్నాం. దేవుడి మందిరానికి రాని వారిగా ఉంటున్నాం, ప్రార్థన చెయ్యని వారిగా ఉంటున్నాము. దేవుని మందిరం అంటేనే ఎలాగో అనుకుంటున్నాము. మనం దేవుని మందిరానికి రాని వారిగా ఉంటున్నామండి ఈ దినములలో. ఈ దినం మనం ఆలోచించుకోవాలి. రానున్న కాలంలో ఈ వాక్యమును బోధించే దైవజనులైనను, ఈ జీవవాక్యమైనను, ఈ ప్రార్థనలైనను, ఈ మందిరమైనను మనకు బహుదూరముగా అయిపోతుంది. లేఖనములు సెలవిస్తున్నాయండి, రానున్న దినములు బహుభయంకరమైన దినములు అవుతాయని చెప్పేసి. సమయం ఉండగానే, ఈ కాలం ఉండగానే మనం దేవుని మందిరాన్ని ఆశ్రయించేవారిగా, దేవుని ఘనపరిచేవారిగా, దేవుని మందిరంలో ప్రార్థించేవారిగా, ఆయన వాక్యమును ధ్యానించేవారిగా, ఆ వాక్యమును మన హృదయములో ముద్రించుకునే వారిగా ఉండాలని ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ విధముగా ఉండగలిగితే రానున్న దినములు ఎట్టి శ్రమ దినములైనను మనము భయపడము, బరకము. ఎందుకంటే జీవము కలిగించే వాక్యము మన హృదయములో ముద్రింపగలుగుతుంది కాబట్టి. మన హృదయం అనే పలక మీద చెరగని అక్షరాలతో మనం రాసుకోగలిగితే మన హృదయంలో అది ఉంటుంది కాబట్టి మనం రానున్న దినములో ఎటువంటి పరిస్థితులకైనా మనము జంకేవారిగా, భయపడేవారిగా ఉండమండి. అయితే మరి ఇక్కడ అహష్వేరోషు రాజు మరి 6 నెలలు కూడా విందు ఏర్పాటు చేసినాడు. ఆ విందులో ఆయనకున్న ఘనతను, మహిమను కనబరిచేవాడిగా ఉన్నాడు. ఇక్కడ ఆయన ముఖ్యముగా ఆయన మహిమ ఒకటి ఐశ్వర్యము, ఇంకొకటి మరి ప్రభావము, మరొకటి మహత్వాతిశయము, ఘనత ఆయన అక్కడున్న వారికి కనబరిచేవాడిగా ఉన్నాడు. ఇదే విధముగా మన దేవాది దేవుడు, మన పరలోకపు తండ్రి ఏ విధముగా మనకన్నీ అనుగ్రహిస్తున్నాడంటే చూద్దామండి. అహష్వేరోషు మరి కేవలము వాటిని వాళ్ళకి చూపిస్తున్నాడే కానీ వాళ్ళకి అనుగ్రహించట్లేడు. కానీ మన దేవాది దేవుడు ఇవన్నీ కూడా మనకు అనుగ్రహించగల దేవుడై ఉంటున్నాడు. నేను పాయింట్ వైజ్గా చెప్తానండి. మొదటిగా అహష్వేరోషు ఆయన మహిమను వాళ్ళకి కనబరిచేగా ఉన్నాడు.
అయితే ఇక్కడ మహిమను మన ప్రభువు ఏ విధంగా, మరి ఆయన మహిమను ఏ విధంగా వాళ్ళ శిష్యులు చూశారంటే, మొదటి పేతురు 1వ అధ్యాయము 17వ వచనములో మరి పేతురు, యాకోబు, యోహానులు ఆయన మహిమను చూశారంట. ఎవరు సమీపించరాని తేజస్సు కలిగిన మహిమను వాళ్ళు చూశారంట. అదే కాకుండా ఆ మహిమను కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. నిత్య మహిమకు వారసులగుటకు మనల్ని ఏర్పరిచినాడు. ఆయన మహిమ మనకి ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఆయన మహిమ ఆయన మనకి దయచేసే దేవుడిగా ఉన్నాడు. మన మందిరంలో చేరి ఆరాధించగలిగితే ఆ ఆరాధనలో ఆయన మహిమతో మనల్ని నింపే దేవుడిగా ఉన్నాడు. అదే విధముగా రెండో విధముగా మరి ఆ పారసిక రాజు ఆయనకున్న ఐశ్వర్యమును వాళ్ళకు కనబరిచేవాడిగా ఉన్నాడు. అయితే మన ప్రభువు మనకిచ్చే ఐశ్వర్యం ఏమిటంటే, మరి ఇక్కడ ఉంది కదండి 2వ కొరింథీయులు మరి 8వ అధ్యాయము 9వ వచనం ప్రకారము, ఆయన మనము శరీరముతో చేసిన పాపములకై ఆయన శరీర రూపమును మానవ రూపమును ధరించుకొని ఈ లోకానికి వచ్చి దళిద్రునిగా ఉండి మనల్ని ఐశ్వర్యవంతులుగా చేసినాడు, మనల్ని ఐశ్వర్యవంతులుగా మార్చినాడు. ఆయన మన పాపములు తీసివేయడానికి ఆయన ప్రభావంతో అలాగనే దిగి రావచ్చు, కానీ మనము శరీరముతో మన మనస్సుతో చేసిన పాపములను ఆ విధముగానే తీసివేయడానికి ఆయన మహిమ సింహాసనాన్ని వదిలి, అంత గొప్ప ఘనతను, అంత గొప్ప ఖ్యాతిని వదిలేసి, అంత గొప్ప ప్రభావమును వదిలేసి ఒక మనిషిలాగా నరరూపిలాగా తల్లి గర్భమందు జన్మించి రిక్తుడై తనను తాను తగ్గించుకొని ఒక పశువుల పాకలో జన్మముంది ఆయన మన గురించే మన శరీరముతో చేసిన పాపములను కొట్టివేయబడుటకై ఆయన సిలువ యాగము చేసి సిలువలో రక్తము కార్చి మన శరీర పాపమును కొట్టివేయబడుటకు సహాయం చేసినాడు. మనల్ని ఐశ్వర్యవంతులుగా చేసినాడు. ఆయన దళిద్రుడైనాడు, మనల్ని ఐశ్వర్యవంతులుగా చేసినాడు. చాలామంది అంటారు, మరి మేము ఐశ్వర్యముగా ఏ విధముగా ఉన్నామని చెప్పేసి. ఈ లోకపరంగా కొంతమంది ఐశ్వర్యంగా ఉండొచ్చు, కొంతమంది ఐశ్వర్యంగా లేకపోవచ్చు. కానీ ఏ దినమైతే నువ్వు నిరీక్షణ కలిగి, విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి దేవుడు మందిరములో ఉండగలుగుతావో, ఒకానొక దినము రోజు పరలోకములో దేవుడు నీకు మహా ఐశ్వర్యముతో నిన్ను నింపే దేవుడు, నిన్ను రాజమార్గంలో నడిపించే దేవుడు, నిన్ను బంగారు వీధుల్లో నడిపించే దేవుడై ఉంటున్నాడు మన దేవుడు, మన రాజు. అటువంటి ఐశ్వర్యమును మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడండి మన దేవుడు.
అదే విధముగా మరి పారసిక రాజు మరి ఆయన మహిమను ఐశ్వర్యమే కాకుండా ఆయన ప్రభావమును కూడా ఆయన కనబరిచినాడంట. అందరికీ కనబరిచినాడు, అందరికీ ఆయన ప్రభావమును కనబరిచినాడు. అదే విధముగా మన ప్రభువు ఆయన ప్రభావమును ఏ విధముగా కనబరిచినాడంటే మరి మార్కు సువార్త 3వ అధ్యాయం 3వ వచనములో మరి 12 సంవత్సరముల రక్తస్రావము కలిగిన స్త్రీ ఆమె ఎంతో నమ్మకముతో విశ్వాసముతో దేవుడు ఆయన పరిచర్య నిమిత్తము తిరుగుతున్నప్పుడు ఆయన ధరించిన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు నేను స్వస్థత పొందుతాను అన్న విశ్వాసముతో ఎంతో ఆమెకి వేదన ఉన్నను, ఆమె వెళ్ళలేని పరిస్థితి ఉన్నను, ఎంతో ప్రయాసపడి వెళ్ళి ఆయన ధరించిన వస్త్రపు చెంగు చివరిని ముట్టుకున్నప్పుడు ఆయనలో ఉన్న ప్రభావము ఆమెలోకి వెళ్ళి ఆమె పడుతున్న నరకయాతన నుండి, ఆమె పడుతున్న వ్యాధి నుండి, ఆమె పడుతున్న బాధ నుండి, 12 సంవత్సరముల నుండి పడుతున్న రక్తస్రావపు బాధ నుండి గొప్ప విడుదలను, గొప్ప స్వస్థతను దేవుడు దయచేసినాడండి. ఆయనలోనే కాదు, ఆయన ధరించుకున్న వస్త్రములో కూడా అటువంటి ప్రభావము ఉందండి. ఆ ప్రభావమే ఎంతో మందికి స్వస్థతను అనుగ్రహించింది, ఎంతో మందికి విడుదలను దయచేసింది. అయితే ఇక్కడ ఈ అహష్వేరోషు ప్రభావముకి ఎటువంటి స్వస్థత కలగలేదు, ఎటువంటి విడుదలలు కలగలేవు. కానీ మన దేవాది దేవుడికున్న ప్రభావము స్వస్థతలు విడుదలు కలిగించాయి. అదే కాదండి, ఎప్పుడైతే మరి మేడగదిలో మరి శిష్యువులు ప్రార్థించినారో, వారి మీద ఆత్మ కృమ్మరింపబడిందో, మరి పెంతెకోస్తు దినమందు ఆత్మ కృమ్మరింపబడిన ఆ శిష్యులో కూడా ఆ ప్రభావం వచ్చిందండి. ఆ దినములలో దేవుడు మరి పట్టణంలో సంచారము చేస్తున్నప్పుడు ఆ పట్టణపు ప్రజలంట దేవుణ్ణి సంచారము చేస్తున్నప్పుడు వ్యాధిగ్రస్తులని, రోగము పట్టిన వారిని, చాతబడి శక్తుల చేత పీడింపబడే వారిని, దయ్యములు పట్టిన వారిని, మరి రోగులను, కుష్టు వ్యాధులను, గ్రుడ్డివారిని, కుంటివారిని, సమస్త రోగుల్ని కూడా దారి పొడుగున తెచ్చి ఉంచేవారంట. ఎందుకంటే దేవుడు మాట పలికితే చాలు స్వస్థత కలుగుతుంది, దేవుడు తాకితే చాలు స్వస్థత కలుగుతుంది అని చెప్పి విశ్వాసము నమ్మకముతో వారందరూ కూడా మరి ఆ రోగుల్ని తెచ్చి ఉంచేవారంట. అదే ప్రభావము ఆయన శిష్యుడైన పేతురులో ఆయన అనుగ్రహించినాడు. కాబట్టి మరి పేతురు కూడా మరి సంచారము చేస్తున్నప్పుడు ప్రజలు రోగుల్ని పడకల మీద తెచ్చి ఆ మార్గం గుండా ఆ సైడ్లకి ఇలా పడుకోబెట్టారంట. పేతురు నీడ పడితే చాలు స్వస్థత కలుగుతుందని. అంత ప్రభావము దేవుడు ఈ దినము మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. పేతురుకు అనుగ్రహించినాడు, అందుకే స్వస్థతగా కలిగించినాడు. పేతురు విడుదల జరిగించినాడు, స్వస్థత జరిగించినాడు, దయ్యములను కూడా వెళ్ళగొట్టినాడు, మృతులైన వాళ్ళని కూడా లేపగలిగినాడు. ఆ ప్రభావము శిష్యువులో ఉంది. మరి ఈ దినము ఆ ప్రభావము మనలో ఉందా అని మనము యోచించుకునే వారిగా ఉండాలి. ఈ దినము ఆ ప్రభావము మనలో ఉండి మనము కూడా ఆ విధముగా ఉండగలుగుతున్నామా అని చెప్పేసి ఈ దినము మనము యోచించగలిగే పరిస్థితిలో ఉండాలండి. ఎందుకంటే దేవుడు ఆయన ప్రభావమును ప్రతి బిడ్డకి ఇచ్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆనాడు ఆయన శిష్యులకు ఇచ్చినాడు, ఈ దినము మనకు కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి అది పొందుకునే పరిస్థితిలో మనం ఉన్నామా? మనం ఈ దినమున మనం ఆలోచించుకోవాలండి. ఈ దినము మనం ఆలోచించుకొని మనము దేవుడి మందిరములో అడిగి ఆ ప్రభావమును పొందుకునే వారిగా ఉండాలి. ఆ ప్రభావం మనం పొందుకొని దేవుడి మందిరములో మనము నిత్యము కొనసాగే వారిగా ఉండాలి. అదే విధముగా మరి ఈ అహష్వేరోషు రాజు మరి ఆయనకున్న మహత్వాతిశయమును కనబరుచుకున్నాడు. మహత్వాతిశయమును కనబరుచుకున్నాడు. మరి మనము చూసుకుంటే మరి మనము పరిశుద్ధ గ్రంథమైన మొదటి పేతురు 1వ అధ్యాయము మరి 17వ వచనములో కూడా మరి యాకోబు వాళ్ళు ఆయన దేవుడి మహత్వాతిశయమును చూచేవారిగా ఉన్నారు. ఆయన మందిరములో మహత్వాతిశయమును చూచేవారిగా ఉండి మొదటి పేతురు 1వ అధ్యాయం 17వ వచనంలో వాళ్ళు బోధిస్తున్నారు, మేము మహత్వాతిశయమును, ఆయనలో మహత్వాతిశయమును చూచిన వారమై మేము ప్రకటిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు ప్రకటించే వారిగా ఉన్నారు. ఆ నిత్య మహిమకు వారసులుగా మనల్ని ఈ దినము దేవుడు ఏర్పాటు చేసినాడు. ఆ నిత్య మహిమను మనకి ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. అదే విధముగా మరి ఐదవదిగా మరి ఆయన ఘనతను, ఆ రాజు ఘనతను వారికి కనబరిచినాడు. మరి యెషయా 57వ అధ్యాయం 15వ వచనం ప్రకారము ఆయన మహాగణుడు, మహోన్నతుడు అయి ఉన్నదని మనము చూస్తున్నాము. నిన్నటి దినము కూడా నేను ఘనత గురించి చెప్పానండి. మరి ఘనత మనల్ని ఘనులుగా చేయుటక ఆయన ఘనపరిచిన వారిని ఘనపరిచేవాడుగా ఉన్నాడు, మనల్ని ఘనపరిచేవాడిగా ఉన్నాడు, మన ఘనమైన పాత్రలుగా చేసే దేవాది దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. ఆయన ఘనతను మనకు అనుగ్రహించిన దేవుడు, మనకు అనుగ్రహిస్తున్న దేవుడు.
బలమును ఘనతను మనకు వస్త్రములుగా దయచేసిన దేవుడై ఉంటున్నాడు. మరి వీటన్నిటిని కూడా మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. మరి పారసిక రాజు అయితే మరి ఆయనకున్న మహిమనైనా, ఐశ్వర్యమైన, ప్రభావమునైనా, మహత్వాతిశయమునైనా, ఘనతనైనా అక్కడ ఉన్న వారికి ఇచ్చేవాడిగా లేడు, అనుగ్రహించేవాడిగా లేడు. కానీ మన దేవాది దేవుడు అవన్నీ కలిగి ఉండి ఆయన బిడలమైన మనకి వాటిని ఇచ్చేవాడిగా ఉన్నాడు, మనకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. అయితే మనం ఈ దినము యోచించుకోవలసింది, వాటినన్నిటినీ పొందుకునే అర్హత మనకుందా? ప్రార్థన జీవితం మనకుందా? దేవుడి మందిరం మనలో ఉందా? దేవుడు మన హృదయం అనే కోటని ఏలుతున్నాడా? మన హృదయంలో దేవుడు ఉన్నాడా? మనం ఆహ్వానించినామా? ఆయన మందిరంలో ఎడతెగక ప్రార్థన చేస్తున్నామా? ఆయన వాక్యముచే మనము రోజు కట్టబడుతున్నామా అని మనం ఆలోచించగలిగి ఆయన మందిరానికి వచ్చి ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మనము జీవిస్తూ మనము కన్నీళ్ళతో ప్రార్థన చేయగలిగి ఇవన్నీ అడిగితే ఇవన్నీ దేవుడు మనకు అనుగ్రహించగలిగిన సమర్థుడై ఉంటున్నాడు. ఆయన మన గొప్ప రాజు అయి ఉంటున్నాడు, మన ప్రభువు అయి ఉంటున్నాడు. కాబట్టి ఇవన్నీ మనకు అతి సమీపముగా ఉన్నాయి, మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము ఇది మొదలుకొని దేవుడి మందిరానికి వచ్చి అవన్నీ ప్రార్థన పూర్వకంగా పొందుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.